శక్తివంతుడు. What is the definition of శక్తివంతుడు? శక్తి అంటే it's not outside power, it's both outside and inside power. బుద్ధి బలము, భుజ బలము రెండు రాముడికి అత్యంత సుసంపన్నంగా ఉన్నాయి అని అర్థం. బుద్ధి బలము, భుజ బలము రెండు ఉన్నప్పుడే ఎవరినైనా శక్తివంతుడు అంటారు. సో రాముడు both outside and inside very powerful. ఈ శక్తివంతుడు అనే గుణం రాముడిలో ఎప్పుడెప్పుడు ప్రకటితమైంది చూద్దాం. రామాయణంలో అసలు రాముడు మొట్టమొదటిసారి తన శక్తిని ప్రదర్శించినది విశ్వామిత్రుడు రామలక్ష్మణులు పట్టుకొని సిద్ధాశ్రమానికి పట్టుకొని వెళ్ళే అప్పుడు మొట్టమొదటిసారిగా రాముడి యొక్క శక్తి ప్రపంచానికి తెలిసింది. వెయ్యి ఏనుగుల బలం గల తాటికలాంటి మహారాక్షసిని ఒక్క బాణంతో చంపాడు.
Rama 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 Rama.